ప్రముఖ గణన మద్దిలేటి స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నటువంటి సందర్భంలో ఇంతవరకు ఎప్పుడూ జరగని విధంగా బేతంచెర్ల మండలంలో ఒక వాల్ పోస్ట్ కానీ ఒక బ్యానర్ కానీ ఎలాంటి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వకుండా రేపు లేక ఎల్లుండని ప్రజలు చెబితే తెలుసుకుంటున్నాము. ఇవన్నీ చాలా హేమమైన చర్య. కాబట్టి వెంటబడి తక్షణమే ఈ వాల్ పోస్టర్ను విడుదల చేసి ప్రజలకు తెలపవలసిందిగా అధికారులకు మనవి చేస్తున్నాము. కాబట్టి నిన్ననే హైందవ శంఖారావంలో ఇలాంటి జరగకూడదని వాళ్ళు చెప్పారు. కాబట్టి మీకు మీ దృష్టికి తెస్తున్నాము. ఇలాంటి తప్పులు ఇక జరగకుండా చూడాల్సిన బాధ్యత అది దేవస్థానం అధికారులది. కాబట్టి మీ అందరికీ సవినయంగా మనవి చేసి ఈ రేపటి లోపల ఈ యొక్క ప్రచారాన్ని వెంటబడి ప్రజలకు తెలుపవలసిందిగా, బ్రహ్మోత్సవాలకు రావాల్సిందిగా ప్రజలకు పిలుపునివ్వాల్సిందిగా కోరడమైంది. జై శ్రీరామ్. నమో వెంకటేశాయ. ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో అహోబిలం తర్వాత అంత ప్రాచీనమైనటువంటి మంచి పుణ్యక్షేత్రము గణమద్దిలేటి స్వామి. కానీ అలాంటి గణమద్దిలేటి స్వామి వివిధ రాష్ట్రాలనే కాక కర్ణాటక రాష్ట్రాల నుంచి కూడా వేల మంది భక్తులు వచ్చినటువంటి ఈ బ్రహ్మోత్సవాలను ప్రజలకు ఇంతవరకు ఆ యొక్క బ్రహ్మోత్సవాల విషయాన్ని తెలపకుండా మీరు ఈరోజు జరుగుతున్నటువంటి కార్యక్రమాలను ఎందుకు కప్పిపెడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. కాబట్టి ఈ సందర్భంగా రేపటి లోపల తక్షణమే మీరు ఈ పబ్లిసిటీని చేసి ప్రజలకు వచ్చే విధంగా సౌకర్యాన్ని కల్పించవలసిందిగా, అదేవిధంగా ఎన్నో ధార్మిక సంస్థలు ఈ సేవా భాగ్యాలు ఉన్నటువంటి వారికి కూడా ఈ యొక్క వినతి పత్రం ఇంతవరకు ఇవ్వలేదు. కాబట్టి మీకు ఈ విధంగా మీకు ప్రశ్నిస్తున్నాం. కాబట్టి వెంటనే తక్షణమే చర్య తీసుకొని ప్రజలకు పిలుపునివ్వాల్సిందిగా కోరడమైనది. నమో.